మీ పైన బ్లాక్ మ్యాజిక్ chetabadi ఎవరైనా చేయొచ్చు. మీరు chetabadi నుంచి సేఫ్గా ఉండాలంటే ఈ నాలుగు విషయాల్ని గుర్తుపెట్టుకోండి. నంబర్ వన్, ఎవరైనా జబర్దస్తిగా పాన్ తినిపించడానికి ట్రై చేస్తే ముఖం పైనే నో అని చెప్పేసేయండి. పాన్ని మిక్చర్ ఆఫ్ సబ్స్టాన్సెస్ తో తయారు చేస్తారు, దాంట్లో ఏమైనా కలిపి మీకు ఇవ్వచ్చు. నంబర్ టూ, లవంగం ఎవరైనా మీకు ఇచ్చి దీని స్మెల్ చూడు, లేకుంటే అన్నంలో కలుపుకొని తిను ఇలాంటివి చెప్తే వెంటనే నో అని చెప్పేసేయండి. మీకు అంతే అవసరం ఉంటే బయటికి వెళ్ళి కొనుక్కోండి, కానీ ఎవరైనా ఫోర్స్ చేస్తే మాత్రం తీసుకోకండి. నంబర్ త్రీ, ఎవరో తెలియని వ్యక్తి వచ్చి ఈ స్వీట్ తినండి, నేను ఈ గుడి నుంచి తీసుకొచ్చా ఆ గుడి నుంచి తీసుకొచ్చానంటే ప్లీజ్ తీసుకోకండి, ఎందుకంటే ఆ స్వీట్స్ లోపల ఏమైనా కలిపి మీకు ఇవ్వచ్చు. నంబర్ ఫోర్, ఎవరైనా మీకు డౌట్ ఉన్న వాళ్ళు వాళ్ళ ఇంటికి ఫుడ్ తినడానికి పిలిస్తే మేక్ ష్యూర్ అందరికి ఇస్తున్న ఫుడ్డే మీకు కూడా ఇవ్వాలి. సపరేట్ గా మీ ప్లేట్ ని లోపల నుంచి తీసుకొస్తే ప్లీజ్ యాక్సెప్ట్ చేయకండి. ఇవన్నీ నేను జస్ట్ మీ సేఫ్టీ కోసం చెప్తున్నాను. ఈ వీడియోని మీరు వీలైనంత మందికి బాగా కేర్ చేస్తారో వాళ్ళకి షేర్ చేయండి.